మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సర పుష్య శుద్ధ ఏకాదశి అనగా డిసెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదో తారీఖు మంగళవారం వైకుంఠ ఏకాదశి పర్వదిన సందర్భముగా గుంతకల్లు పట్టణ నడిబొడ్డులో ఉన్న పురాతనమైన శ్రీ కోదండరామస్వామి దేవాలయములో వైకుంఠ ఏకాదశి ఉత్సవములు ప్రతి సంవత్సరం లాగానే ఘనముగాను సాంప్రదాయబద్ధంగాను భక్తితోనూ నిర్వహించబడును. ఈ కార్యక్రమంలో గుంతకల్లు పట్టణ ప్రజలందరూ శ్రీ కోదండరామస్వామిని దర్శించుకొని వెళ్ళి ఉత్తర ముఖ ద్వారములో వచ్చి వైకుంఠ ఏకాదశి సందర్భముగా శ్రీ కోదండరామస్వామిని దర్శించుకొని వెళ్ళి అన్ని సుఖశాంతులు పొందవలసిందిగా గుంతకల్లు కోదండరామస్వామి ఆలయ ధర్మకర్తల మండలి చైర్మన్ అయిన నేను, మా సహచర సభ్యులు సభ్యురాళ్ళందరూ కూడా గుంతకల్ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నారు. అలాగే మా ఈఓ గారు మల్లికార్జున సార్ తరపున కూడా నేను గుంతకల్ ప్రజల్ని, పరిసర ప్రాంత ప్రజలందరినీ కూడా తప్పకుండా ఈ గుడికి వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి వెళ్లాల్సిందిగా మనవి చేసుకుంటూ అందరినీ ఆహ్వానిస్తున్నాము. కార్యక్రమాలు ఉదయం నాలుగున్నర గంటల నుంచి శ్రీ స్వామివార్లకు పంచామృతాభిషేకము, పూల అలంకరణ. తదుపరి ఉదయం ఆరున్నర గంటల నుంచి శ్రీ స్వామివారి ముఖమండపములో శ్రీ సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి వార్ల ఉత్సవమూర్తులను అలంకరించి ఉత్తర ముఖముగా భక్తాదుల దర్శనార్థమై వేంచేపు. సాయంకాలం ఆరున్నర గంటలకు దేవస్థాన ప్రాంగణమునందు లక్ష దీపారాధన. ఈ లక్ష దీపములు వెలిగించిన ఆ కాంతి యందు శ్రీ స్వామివారిని దర్శించినచో అనేక జన్మముల అజ్ఞానము తొలగిపోయి జ్ఞానము సుఖశాంతులు స ప్రాప్తించును. కావున భక్తాదులెల్లరూ లక్ష దీపారాధన కార్యక్రమంలో పాల్గొని ఉత్తర ముఖముగా వేంచేసి ఉన్న శ్రీ స్వామివారిని దర్శించి వారి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుచున్నాము. ఇట్లు ఎంఎన్ లోకేంద్రనాథ్, ధర్మకర్తల మండలి చైర్మన్, శ్రీ మఠం మల్లికార్జున గారు కార్యనిర్వహణాధికారి గారు, ధర్మకర్తల మండలి సభ్యులు శ్రీమతి బోయ సుజాత, శ్రీ ఎం రాంప్రసాద్, శ్రీ ముర్రి గోవిందరాజులు, శ్రీ శ్రీమతి బోయ సుంకమ్మ, శ్రీమతి బోయ లక్ష్మి, శ్రీ కరణం వెంకటరమణ, శ్రీ మంగళ ప్రమేష్ బాబు, శ్రీ ఏవి రాజేంద్ర శర్మ అర్చకులు మరియు ఎక్స్ అఫిషియో సభ్యులు. శుభం భూయాత్.